Hi friends, welcome back to our channel N S Sagubadi. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న రైతు సోదరులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని తోటి రైతులకు షేర్ చేయగలరండి.
mirapa లో మొదటి రెండు స్ప్రేలు అనేది ఏమేమి చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే మీకు తెలపడం జరుగుతుంది. సో మీరు ఈ వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవ్వడం జరుగుతుంది కాబట్టి మన ఈ వీడియోను మీరు చివరి వరకు చూడగలరండి. అలాగే ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని తోటి రైతులకు షేర్ చేయగలరు. సో చాలా ఏరియాస్లలో అయితే మనకు ఈ మిరప తోటలు అనేది ఈ ఆగస్టు ఇరవై ఇరవై ఐదు తర్వాత అయితే చాలామంది మనకు మిరప తోటలు అనేది వేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మొదటి స్ప్రేలో మనం ముఖ్యంగా ఈ నారు అనేది చనిపోకుండా, అలాగే మనకు ఈ వస్తున్నటువంటి గ్రోతింగ్కి ముడత అనేది రాకుండా ఉండాలంటే మొదటి స్ప్రేయింగ్ అనేది కంపల్సరీ మనం నాటు వేసుకున్నాక ఐదు నుంచి ఆరు రోజుల లోపు అయితే మనము మొదటి స్ప్రేయింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. సో ఈ మొదటి స్ప్రేలో కనుక మనము చూసుకున్నట్లయితే టాటా వారి నగట, అలాగే దాంతోపాటు దానిలో కాంబినేషన్గా మనము saaf అనే ఫంగిసైడ్ని మనమైతే మొదటి స్ప్రేయింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ టాటా వారి నగటలో కనుక మనము ఈ కెమికల్ కంపోజిషన్ చూసుకున్నట్లయితే మనకు ethion అనేది ఫార్టీ పర్సెంట్ ఉండడం జరుగుతుంది. అలాగే దాంతోపాటు మనకు సైపర్మిత్రిన్ అనేది ఫైవ్ పర్సెంట్ ఈసీ రూపంలో ఉండడం జరుగుతుంది. సో ఈ టాటా వారి నగట అనేది మనకు వాడడం వలన ఏంటంటే మన మిరప తోటలో ఆశిస్తున్నటువంటి అన్ని రకాల దోమలు, అలాగే సన్న పురుగు, లద్దె పురుగు, అలాగే నల్లికి కూడా మనకు పనిచేసి పై ముడత కానీ అలాగే కింది ముడత అనేది రాకుండా అన్నీ క్లియర్ అయ్యి మంచి మెతకదనంతో మనకైతే గ్రోతింగ్ అనేది రావడానికి ఈ టాటా వారి నగట అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుందండి. సో దీనిలో కనుక మనము కాంబినేషన్గా ఈ యూపీఎల్ వారిది saaf అండి. సో ఈ saaf అనే ఫంగిసైడ్ని మనము కలుపుకోవడం వలన ఏంటంటే మనకు ఈ మొక్క అనేది మనకు చనిపోకుండా, అలాగే అధిక వర్షాలకు ఈ మొక్క అనేది వడిలిపోకుండా మనకు మనకు ఈ గ్రోతింగ్ అనేది గ్రీనిష్గా రావాలంటే ఈ saaf అనే ఫంగిసైడ్ చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. సో ఈ సాఫ్లో మనము ఈ కెమికల్ కంపోజిషన్ చూసుకున్నట్లయితే మనకు ముఖ్యంగా ఈ కార్బెండిజము అనేది ట్వెల్వ్ పర్సెంటేజ్ ఉండడం జరుగుతుంది. దాంతోపాటు మ్యాంకోజెబ్ అనేది sixty three percentage wettable powder అంటే డబ్ల్యూపీ రూపంలో ఉండడం జరుగుతుంది. సో మనం ఈ మొదటి స్ప్రేలో వచ్చేసి టాటా వారి నగాటా, దాంతో కాంబినేషన్లో మనము ఈ saaf అనే ఫంగిసైడ్ స్ప్రే చేయడం వలన మనకు ఎట్ ఏ టైము మనకు మొక్క చనిపోకుండా చాలా ఆరోగ్యంగా రావడానికి saaf పనిచేయడం జరుగుతుంది. అలాగే ఈ నగట అనేది మనకు వచ్చేసి అన్ని రకాల ముడతలు, అలాగే దోమకు, నల్లికి, అన్నిటికీ, అలాగే సన్న పురుగు, లద్దె పురుగు, ఎలాంటి పురుగు ఉన్నా కానీ ఈ టాటా వారి నగటతోటి మనకు క్లియర్ అవ్వడం జరుగుతుంది. సో దీని తర్వాత మనం ఇది స్ప్రే చేసుకున్నాక మళ్ళీ ఇంకొక వారం తర్వాత అంటే ఏడు రోజుల తర్వాత సెకండ్ స్ప్రేయింగ్ అనేది కంపల్సరీ చేసుకోవాలండి. సో ఈ రెండవ స్ప్రేయింగ్ అనేది మనము ఎందుకు చేసుకోవాలంటే మనము ఈ మన పది నుంచి పద్నాలుగు రోజుల mirapa తోటలో ముఖ్యంగా దోమ అనేది ఆశించి మనకు ముడతలు అనేది పై ముడత అనేది ఏర్పడడం జరుగుతుంది. కాబట్టి సెకండ్ స్ప్రేయింగ్ కనుక మనం చూసుకున్నట్లయితే ఈ యూపీఎల్ వారిది పోస్కిల్ అండి. సో దీనిలో కనుక కెమికల్ కంపోజిషన్ చూసుకున్నట్లయితే మనకు మోనోక్రోటోపాస్ అనేది thirty six percent S L soluble liquid రూపంలో ఉండడం జరుగుతుంది. అలాగే దీనిలో కనుక కాంబినేషన్లో చూసుకున్నట్లయితే starthene అండి. ఈ acephate అనేది మనకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఎస్పీ రూపంలో సాలబుల్ పౌడర్ రూపంలో ఉండడం జరుగుతుంది. సో ఈ పోస్కిలు అలాగే acephate అనేది రెండు కలిపి స్ప్రే చేయడం వలన మనకు అన్ని రకాల పురుగులు అలాగే నల్లి, దాంతోపాటు ఈ acephate మనకు ముఖ్యంగా తెల్లదోమ పైన పనిచేసి మనకు ఈ మిరపలో ఈ పై ముడత అలాగే కింది ముడత ఈ రెండు ముడతలు అనేది రాకుండా మనకు చాలా గ్రీనిష్గా మొక్క రావడానికి చాలా ఎక్సలెంట్గా దోహదపడడం జరుగుతుంది. కాబట్టి ఈ మొదటి రెండు స్ప్రేలు కనుక మీరు ఖచ్చితంగా వారం గ్యాప్ ఇచ్చేసి కనుక చేసుకున్నట్లయితే మనకు మిరపలో మంచి గ్రోత్ అనేది రావడంతో పాటు ఎటువంటి ముడత కానీ ఎటువంటి బొబ్బెర కానీ రాకుండా మనకు వర్క్ చేయడం జరుగుతుందండి. అలాగే మనం నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఈ ఈ మిరపలో మనకు ఈ వేరు వ్యవస్థను ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, అలాగే దాంతోపాటు మనకు ఈ విల్ట్ అనేది రాకుండా ఏ విధంగా ఉండాలి అనేది దాని గురించి అయితే మనము నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.